సహాబా అనగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తోడు ఉన్న స్నేహితులు. వీరు ప్రవక్త జీవితకాలంలో ఆయనను కలుసుకుని ఇస్లాంను నమ్మి జీవితం మొత్తం ఆ దారిలోనే గడిపారు. సహాబాలు ఇస్లాంలో ఎంతో గౌరవనీయులు. సహాబాల మంచి లక్షణాలు. 1. విశ్వాసం. ప్రవక్త చెప్పినదాన్ని నమ్మి ఇస్లాం మార్గంలో నడిచారు. 2. ప్రవక్తకు దగ్గరగా ప్రవక్తతో కలిసి ఉండి ఆయన విద్యలను నేరుగా నేర్చుకున్నారు. 3. త్యాగం. తమ ప్రాణాలు, సంపదలు కూడా ఇస్లాం కోసం అర్పించారు. 4. మార్గదర్శకులు. సహాబాలు అనుసరించడానికి మంచి ఆదర్శం. 5. ఇస్లాం ప్రచారం. ప్రవక్త మరణం తర్వాత వీరు ఇస్లాంని కొత్త ప్రాంతాలకు తీసుకెళ్లారు. సహాబాల రకాలు. 1. ముహాజిరులు. మక్కా నుండి మదీనాకు ప్రవక్తతో పాటు వెళ్లినవారు. 2. అన్సారులు. మదీనాలో ఉన్నవారు, ప్రవక్తను మరియు ముహాజిరులను స్వాగతించి సహాయం చేసినవారు. 3. ఇతరులు. తరువాతి కాలంలో ఇస్లాం నమ్మినవారు. ప్రముఖ సహాబాలు. 1. అబూ బకర్ రజియల్లాహు అన్హు, ప్రవక్తకు అత్యంత సన్నిహిత మిత్రుడు. 2. ఉమర్ రజియల్లాహు అన్హు, న్యాయంగా ప్రవర్తించిన రెండవ ఖలీఫా. 3. ఉస్మాన్ రజియల్లాహు అన్హు, ఖురాన్ను సంకలనం చేసిన మూడవ ఖలీఫా. 4. అలీ రజియల్లాహు అన్హు, ప్రవక్తకు చెల్లి కొడుకు మరియు అల్లుడు. 5. ఖదీజా రజియల్లాహు అన్హా, ప్రవక్త యొక్క మొదటి భార్య, ఇస్లాంను మొదటగా నమ్మిన వ్యక్తి. 6. ఆయిషా రజియల్లాహు అన్హా, ప్రవక్త భార్య, ఇస్లాం గురించి ఎక్కువగా తెలుసుకున్నవారు. సహాబాల ప్రాముఖ్యత. సహాబాలు ఇస్లాంను ఎలా జీవించాలో చూపించారు. వీరి జీవితాలు ప్రతి ముస్లింకి మార్గదర్శనం.